చేసినా దేవుడు నీ ప్రార్థన వినడు, వినడు. కయీను అర్పణ దేవుడు అందుకు అంగీకరించలేదు, వాడిలో మంచి మనస్సు లేదు, కుళ్ళు పోతుతాను. ఏదన్నా నా తమ్ముడితో మాట్లాడడం ఏంటి? దేవుడు నాతో మాట్లాడాలి. నా తమ్ముడు ఎవడు? నేను మొదట ఆడా నేనా? శ్రేష్టమైనది చూడటం ఏం చూస్తున్నాడు? ఆలోచించు. మనస్సులో కుళ్ళు బుద్ధి ఉన్నంత కాలం, మనసులో స్వార్థం ఉన్నంత కాలం, మనసులో పాపం ఉన్నంత కాలం, పాపం అంటే మీ అందరికీ చెప్తున్నాను, దొంగతనం, హత్య, వ్యభిచారమే కాదు, పగ, ద్వేషం, అసూయ, మత్సరము, స్వార్థము, ఇతరుల మీద, ఇతరుల పొరుగురు వారిని గురించి మాట్లాడేయడం. ఏం తెలుసు? మాట్లాడడం ఎంత ఈజీయో తెలుసా? మాట్లాడడం ఎంత ఈజీయో తెలుసా? ఒక్కసారి ఆలోచించండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 14, 15 వచనాలు చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 14, 15.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండొద్దు.
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
నువ్వు నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం?
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
వెలుగునకు చీకటితో ఏమి పత్తు?
క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము?
క్రీస్తుకు బెలియాలితో ఏమి సంబంధం?
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
అవిశ్వాసితో విశ్వాసికి దేవుని ఆలయమునకు.
దేవుని ఆలయమునకు విగ్రహమునకు ఏమి
చూడండి, ఒక్కసారి ఆలోచన చేయండి. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 36, 37 వచనాలు. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయము 36.
నీ మార్గం మార్చుకొనుటకు
నీ మనస్సు మార్చుకొనుటకు నీవేళ ఇటు అటు తిరుగుచున్నావు?
నీవేళ ఇటు అటు తిరుగుచున్నావు? నీవు అష్షూరును ఆధారము చేసుకొని సిగ్గుపడినట్లు,
నీవు అష్షూరును ఆధారం చేసుకుని సిగ్గుపడినట్లు
ఐగుప్తును ఆధారము చేసుకొని సిగ్గుపడెదవు.
ఐగుప్తును ఆధారం చేసుకుని సిగ్గుపడేదవు.
చేతులెత్తి చెప్పుకొని ఆ జనమునొద్ద నుండి బయలు వెళ్ళెదవు.
చేతులెత్తి బయలు వెళ్ళెదవు.
యెహోవా నీ ఆశ్రయములను నిరాకరించుచున్నాడు.
యెహోవా నీ ఆశ్రయాన్ని ఏం చేస్తున్నాడు? నువ్వెవరిని ఆశ్రయిస్తున్నావు? నువ్వెవరిని? అష్షూరుని ఆశ్రయిస్తున్నావు, ఐగుప్తును ఆశ్రయిస్తున్నావు, మోయాబును ఆశ్రయిస్తున్నావు. ఇదిగో అంతేగాని దేవుని నువ్వేం చేయట్లా. అందుకని దేవుడు నీ ఆశ్రయాన్ని ఏం చేస్తున్నాడంట?
నిరాకరించుచున్నాడు. వాటి వలన నీకు
నువ్వు దేన్ని ఆశ్రయిస్తున్నావు? యెహోవాను ఆశ్రయించు నరుడు.
ధన్యుడు.
నువ్వు దేన్ని ఆశ్రయిస్తున్నావు? యాకోబు పత్రిక 1:8. యాకోబు పత్రిక 1:8.
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై,
గనుక అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు ఏంటండి?
తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక. అస్థిరుడు.
తన సమస్త ఎప్పుడు స్థిరం ఉండదు. కాసేపు ఇక్కడ ఉంటాడు, కాసేపు ఇక్కడ ఉంటాడు. ఒక మాట మీద నిలబడ్డు. ఒక మాట మీద ఇక్కడ ఈ మాటలు మాట్లాడతారు, అక్కడ ఇక్కడేమో అమ్మో నువ్వెంత మంచిదనో అంటారు, అక్కడికి వెళ్ళేమో ఆ అమ్మాయి మంచిది కాదు అంటారు. అస్థిరం, స్థిరము కానిది.
అస్థిరుడు గనుక ప్రభు వల్ల తనకేమైనాను దొరుకునని
ప్రభు వలన తనకేమైనా దొరుకునేమోనని తలంచు.
తలంచుకొనరాదు.
అస్థిరుడికి ఏం రాదంట? ప్రభు వలన ఏమీ రాదు. అర్థమవుతుందండి? అస్థిరమైన మనసు నువ్వు కలిగి ఉంటే ప్రభు వలన నీకేమి ప్రార్థన చేస్తావు, నోరు నింపే తప్ప ప్రదేశాలు మారుతావు, మనుషులు మారుస్తావు. మనుషుల్లో ఏం లేదు, ప్రదేశంలో ఏం లేదు, దేవునిలో ఉంది. దేవునిలో దేవుడు సమస్తమును జరిగించేవాడు. దేవుని స్తోత్రం. ఎవరు యథార్థమైన హృదయం కలిగి దేవుని ప్రేమిస్తారో, దేవుని చిత్తానికి లోబడతారో, దేవునికి తగ్గించుకొని సేవ చేస్తారో, ఆత్మ పూర్ణులై ఆత్మ జ్ఞానముతో ఆత్మ వివేచముతో హెచ్చు తగ్గులు లేకుండా అందరితో కలిసి నేను కాదు కనబడేది, అందరం కలిసి దేవుణ్ణి మహిమపరచాలని ఎవరు ఆలోచన చేస్తారో, సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరం. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ శాశ్వత జీవం.